తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని టిడ్కో గృహాలను మంత్రులు పి నారాయణ, కందుల దుర్గేష్ లు స్వయంగా పరిశీలించారు. త్వరితగతిన పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలి అని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. దెబ్బతిన్న ఇళ్లకు త్వరితగతిన మరమ్మతులు చేయించాలి అని, స్థానికంగా పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని శుభ్రం చేసి ముళ్ల పొదలు తొలగించాలి అని అధికారులకు సూచించారు. 2014 నుండి 19 కాలంలో టిడ్కో ఇళ్లు త్వరితగతిన నిర్మాణం జరుపుకున్నప్పటికీ గడిచిన ఐదేళ్లలో లబ్ధిదారులకు అందించకుండా గత ప్రభుత్వం తాత్సారం చేసింది అని మంత్రి దుర్గేష్ అన్నారు. ఈ క్రమంలో లబ్ధిదారులు అప్పుల పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే జూన్ 2026 నాటికి పెండింగ్ పనులు పూర్తి చేసి పట్టణంలోని 1150 ఇళ్లను లబ్ధిదారులకు అందించాలి అని నిర్ణయించినట్లు తెలిపారు. సంబంధిత కార్యాచరణ తయారు చేయాలి అని, డిసెంబర్ మొదటి వారానికి ఇళ్ల నిర్మాణం వేగవంతం చేయాలి అని అధికారులను మంత్రి నారాయణ ఆదేశించినట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు.
సంఘం యొక్క వజ్రోత్సవానికి వచ్చాను. ఈ నేపథ్యంలో నేను యాక్చువల్గా మంత్రివర్యులు దుర్గేష్ గారు దీన్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ 1152 హౌసెస్ శాంక్షన్ చేస్తే అందులో సారీ 1248 శాంక్షన్ చేస్తే 96 క్యాన్సిల్ చేసి 1152 చేయమన్నారు. కానీ దాన్ని యాజ్ చేసి అట్నే వదిలేశారు. మీరు చూస్తే చక్కగా బిల్డింగ్స్ అన్నీ అయిపోయింది. స్ట్రక్చర్ షీర్వాల్ టెక్నాలజీ భారతదేశంలో ఫస్ట్ టైం పేదలకి, నిరుపేదలకి షీర్వాల్ టెక్నాలజీలో కట్టింది మన రాష్ట్రంలోని 2014-19లో ప్రభుత్వం. ఎక్కడా కట్టలా. ఆంధ్రప్రదేశ్లో షీర్వాల్ టెక్నాలజీ ఒకే ఒక బిల్డింగ్ వైజాగ్లో కట్టారు. ఒకే ఒక బిల్డింగ్, 32 అంతస్తుల బిల్డింగ్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడా లేదు. అట్లాంటిది పేదలు, నిరుపేదలకి ఈ షీర్వాల్ టెక్నాలజీ, ఎందుకంటే ఇది వెరీ స్ట్రాంగ్ టెక్నాలజీ. డెవలప్డ్ కంట్రీస్లో దీంతోనే చేస్తున్నారు. అక్కడ చూసి యాక్చువల్ ఇక్కడ చేసాం. ఇది చదరపొడుక్కి ఒక 100 నుంచి 200 ఎక్కువ అవుతుంది, కానీ మనకి ఎక్కువ లాంగ్ పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు దాదాపు 7 సంవత్సరాల తర్వాత చూసిన చెక్కు చెదర్లా, కానీ వాటిని ఏం చేయలే, వదిలేశారు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీంట్లో గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో అనేకమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది పేరుతో అయితే లోన్లు రైజ్ చేసి గత ప్రభుత్వం వాళ్ళకి ఇల్లు ఇవ్వాల, ఇల్లు కట్టలా, కట్టినట్టు బ్యాంకులకు చూపించి, అలాట్ చేసినట్టు చూపించి వాళ్ళ పేరుతో లోన్ రైజ్ చేశారు. అది ఎన్పి అయిపోయినాయి. 140 కోట్లు ఈ ప్రభుత్వం రాగానే బ్యాంకులు మళ్ళీ లోన్లకు అప్రోచ్ అయితే ఫస్ట్ ఆ 140 కోట్లు కట్టించండి వాళ్ళ దగ్గర, మేము ఇస్తామన్నారు. ఎవరు కడతారు? వాడికి ఇల్లు ఇవ్వకుండా వాడి పేరుతో లోన్ రైజ్ చేస్తే వాడు ఎక్కడ తెచ్చి కడతాడు? వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారికి విషయాన్ని వివరిస్తే ప్రభుత్వాలు చేసిన తప్పులతో పేదలు ఇబ్బంది పడకూడదు, కాబట్టి మీరు 140 కోట్లు కట్టమంటే 140 కోట్లు వాళ్ళ తరఫున కట్టాం.
ఈరోజు ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే 7,000 కోట్లు కావాలి. అయినా ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా చక్కటి హౌసెస్ మనం 14, 19 తీసుకొచ్చి అవన్నీ పూర్తి చేయమంటే ఈరోజు రాష్ట్రంలో 163 ప్లేసుల్లో ఈ టిడ్కో వస్తుంటే ఈరోజు 100 ప్లేసుల్లో స్టార్ట్ అయినాయి. నిడదవోలులో కూడా యాక్చువల్గా వాళ్ళ తరఫున స్టాఫ్ ఆల్రెడీ వచ్చిండారు. 3వ తేదీ నుంచి యాక్చువల్గా వర్క్ ఫుల్గా స్టార్ట్ చేస్తున్నారు. 3, 4 తేదీల్లో యాక్చువల్గా అదే మంత్రి గారికి కూడా చెప్తున్నాను, మీరు దగ్గరుండి దీన్ని మళ్ళా రీస్టార్ట్ చేయండి. మీరు స్టార్ట్ చేస్తే జూన్ ఎండింగ్ లోపల ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవన్నీ విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే road, lights, water, drainage, total ఇన్ఫ్రాస్ట్రక్చర్తో నిడదవోలు ప్రజలకు ఇస్తామని మరొకసారి.